హలో ఆల్ వెల్కమ్ బ్యాక్ టు లక్ష్మీస్ లైబ్రరీ నేను మీ లక్ష్మి కథా శ్రోతలందరికీ మీ లక్ష్మి నమస్సు మాంజలి ఈనాటి మన కథాకుస్మం అత్తలూరి విజయలక్ష్మి గారు రాసిన సతీ సమేతుడు నా మాటల్లో మొబైల్ ఆక్కుండా మోగుతుంటే అప్పుడే స్నానం చేసి బాత్రూంలోంచి వచ్చిన రాంబాబు గబుక్కున టీపాయి మీద ఉన్న ఫోన్ అందుకొని హలో అంటూ వంటగది వైపు తొంగి చూశాడు ఈ మహాతల్లి ఎక్కడికెళ్ళింది ఫోన్ చేయకుండా అన్నట్లు అవతల నుంచి వినిపించిన స్వరం రాంబాబుని నిటారుగా మార్చింది రాంబాబు శ్రీధర్ పిలిచాడు రాంబాబు గుండె దడదడలాడింది గొంతు మూగబోయింది నేను శ్రీధర్ని రాంబాబు అతని స్వరంలో కంగారు సన్నటి జీరా రాంబాబు మరోసారి వంటగది వైపు తొంగి చూసి అక్కడి నుంచి బాల్కనీలోకి నడిచి వచ్చాడు ఏరా బాగున్నావా నూతిలోంచి వచ్చినట్లుగా అనిపించింది శ్రీధర్కి రాంబాబు గొంతు అదేం పట్టించుకోకుండా చెప్పాడు కళ్యాణికి సీరియస్గా ఉంది హాస్పిటల్లో జాయిన్ చేశాం నెత్తిన పెద్ద ఆటం పడినట్లు అయింది చేతిలో ఫోన్ వణికింది నుదుటి మీద చెమట్లు పట్టాయి ఏ ఏమైంది తడబడుతూ అడిగాడు తెలియదు ఉదయం ఐదింటికి లేచింది బ్రష్ చేసుకొని కాఫీ కాచుకోవడానికి వెళ్ళబోతూ వంటింటి గుమ్మలో బోర్లా పడింది నుదుటికి గాయమైంది వెంటనే స్పృహ తప్పింది నేను అనుకోకుండా రాత్రి అక్క దగ్గరే ఉన్నాను కాబట్టి అదృష్టం బాగుండి సమయానికి హాస్పిటల్కి తీసుకెళ్లాను ఏ హాస్పిటల్ కొంచెం నీరసంగా అడిగాడు రాంబాబు కేర్ హాస్పిటల్ బంజారా హిల్స్ నీకు చెప్పటం నా బాధ్యతగా భావించి చెప్తున్నాను ఆ తర్వాత మీ ఇష్టం అన్నట్లుగా ఫోన్ పెట్టేశాడు శ్రీధర్ రాంబాబు అణువు అణువు చచ్చుబడినట్లు అయిపోయింది కాళ్ళు వణికిపోతున్నాయి చల్లగాలి వీస్తున్నా సరే మొహం నిండా చెమటలు కమ్మేశాయి అక్కడే ఉన్న కుర్చీలో నిస్సత్తుగా కూలబడిపోయాడు నీకు చెప్పడం నా బాధ్యతగా బావిని చెప్తున్నాను శ్రీధర్ స్వరం చెవుళ్ళు గింగురమంటుంది కళ్యాణికి అనారోగ్యమా అది కూడా హాస్పిటల్ చేర్చేంత తీవ్రంగాన రాంబాబుకి ఉన్న పళంగా పరిగెత్తుకుని వెళ్లాలనిపించింది కానీ ఒక్క అడుగు కూడా పడని నిస్సహాయత కాళ్ళు చేతులు పనిచేయనట్లుగా ఉన్న చోటు నుంచి కథలన్నీ మొరాయిస్తున్నాయి అతని కాళ్ళు చేతులు కళ్యాణి కోసం పనిచేయటం మానేసి చాలా కాలమైంది ఇంకా చెప్పాలంటే మనసు ఎంత తప్పించినా మెదడు కూడా ఆమె ఆలోచనలను దగ్గరికి రానివ్వటానికి భయపడుతుంది కారణం శాంత శాంత రాంబాబు అగ్ని సాక్షిగా పెళ్లాడిన భార్య కళ్యాణి రాంబాబు అంతరాత్మ సాక్షిగా తాళికట్టిన భార్య ఇద్దరూ భార్యలే అయినా అటు మంత్రాల సాక్షిగా ఇటు బంధుమిత్రుల సాక్షిగా అతని చేత తాళికట్టించుకొని అగ్ని చుట్టూ ఏడడుగులు నడిచి అతని ఇంటికి వచ్చి ఇంటి ఇల్లాలైంది అతని పిల్లలకి తల్లయింది అతని జీవితాన్ని శాసించే మహారాణి అయింది శాంత విజయవాడ కనకదుర్గమ్మ కొలువైన ఇంద్రకిలాద సాక్షిగా పసుపు తాడి కట్టిన కళ్యాణి భార్య అయింది అతని కూతురికి తల్లయింది కానీ ఇంటి ఇల్లాలు కాలేకపోయింది అతని జీవితంలో అధికారికంగా భాగము కాలేకపోయింది శాంత హక్కులతో అతడిని కట్టేసింది కళ్యాణి ప్రేమతో అనురాగంతో అతడిని కొంతకాలం ఇంటికి రప్పించుకుంది కానీ చట్టబద్ధమైన హక్కుల్ని మాత్రం పొందలేకపోయింది ఎన్నోసార్లు తన హక్కుల కోసం పోరాడాలనుకుంది కళ్యాణి కానీ సాక్ష్యం లేని పెళ్లిని రుజువు చేయటానికి కొండలకి మాటలొస్తే బాగుండని ఎదురు చూస్తూ ఏళ్లు గడిపేసింది కాలేజీ రోజుల్లో ప్రేమించుకొని ప్రమాణాలు చేసుకొని ప్రణాళికలు వేసుకొని ఉద్యోగాలతో దారిలోకి మారే సమయంలో రెండు పసుపు కొమ్ములతో ఒక పసుపు దారంతో ఆమె భావాల మీద ఆమె స్వేచ్ఛ మీద ఆమె నిర్ణయాల మీద అధికారం సొంతం చేసుకున్నాడు రాంబాబు ప్రేమించడం తప్ప వంచడం తెలియని సున్నిత మనస్కురాలు కళ్యాణి అతను పొందిన హక్కులను ప్రశ్నించలేదు అది చాలా సహజం అనుకుంది కళ్యాణి చెన్నైలో రాంబాబు హైదరాబాద్లో ఉద్యోగాల్లో చేరారు నెలకోసారి కళ్యాణి దగ్గరికి భర్తగా హక్కుగా వస్తూ ఆమె జీవితం మీద కూడా ఆధిపత్యం సంపాదించుకున్నాడు అయితే హైదరాబాద్ ఏనాడు వెళ్ళిన కళ్యాణికి తెలియని రహస్యం ఓ దుర్ముహర్తాన విజయవాడలో అక్కగారి ద్వారా తెలిసింది తల్లిదండ్రుల మాటను స్థిరస వహిస్తూ కళ్యాణితో తను రహస్యంగా చేసుకున్న నైతిక వడంబడికను విస్మరించి రాంబాబు మరో అమ్మాయితో సామాజిక వడంబడిక చేసుకున్నాడని మరో అమ్మాయికి చట్టబద్ధంగా వందల మంది సాక్షిగా మరోమారు భర్త అయ్యాడని తెలుసుకున్న కళ్యాణి నెత్తిన ఆ ఇంద్రకీలాద్రి యోజుకుపడుతున్న భావన బీటెక్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయి క్యాంపస్ సెలక్షన్లో మంచి కార్పొరేట్ కంపెనీలో చదువు పూర్తి కాకుండానే ఉన్నతమైన ఉద్యోగం సంపాదించుకున్న కళ్యాణి తెలివితేటలు బీటలు వారి పగలటానికి సిద్ధమవుతున్న తన సంసారాన్ని నిలబెట్టుకోవటంలో నిర్వీర్యమై భార్య స్థానం నుంచి స్థానభ్రంశం చెందింది నువ్వు నా ప్రాణం కళ్యాణి నా శరీరం మాత్రం ఆమె దగ్గరే ఉంది మనసు నీ తోటి నీ దగ్గరే అంటూ పాత పాటను కొత్త రాగంలో వినిమించిన రాంబాబు స్వరంలోని మత్తుకు కరిగింది అతి ప్రయత్నం మీద చెన్నై నుంచి హైదరాబాద్ బదిలీ చేయించుకొని అతనికి శాశ్వతంగా చట్టవిరుద్ధమైన భార్యగా మిగిలింది ముందు నీ స్థానం నీదే కళ్యాణి అన్న అతని మాటల పారవస్యంలో వాస్తవం గ్రహించలేకపోయిన కళ్యాణి పక్కన పడుకున్న భర్త మాటి మాటికి చేతి వాచి చూసుకుంటూ వెళ్ళాలి కళ్యాణి తను భోజనం చేయకుండా ఎదురుచూస్తూ ఉంటుంది అంటే నిర్ఘాంతపోయింది సాయంత్రం ఆఫీస్ నుంచి నేరుగా తన ఇంటికే వచ్చిన అతడిని ఆదమర్చి అల్లుకుపోయిన తన అమాయకత్వానికి తనని తానే అసహించుకుంది అయినా ఆ అసహ్యం నుంచి జన్మించింది వాసవి అటు ఇద్దరు పిల్లలు ఇటు ఈ ఒక్క పిల్ల మొత్తం ముగ్గురు పిల్లల తండ్రి అయినా లోకం దృష్టిలో ఇద్దరు పిల్లల తండ్రిగానే చలామణి అవుతున్నాడు రాంబాబు తన కూతురికి ఆ తండ్రి పేరు చెప్పలేకపోతున్న దౌర్భాగ్యానికి ఏడవాలో నవ్వాలో అర్థం కాని కళ్యాణి చట్టపరమైన హక్కుల కోసం ఆక్రోశించింది కానీ అది అరణ్య రోదనే అయ్యింది కాలం గడుస్తున్న కొద్దీ రాంబాబు చాప కింద నీరులా తనకు చేస్తున్న ద్రోహం సంప్రదాయం సంఘం అనే మాటలతో చాటుకున్న పిరికితనం కళ్యాణికి బోధపడ్డాయి మొదట్లో రోజుకు రెండు గంటలు ఆ తర్వాత రెండు రోజులకో రెండు గంటలు క్రమంగా వారానికో గంట అలా తగ్గుతూ వచ్చిన అతని రాకపోకలు అగ్ని సాక్షి చేత నియంత్రించబడ్డాయి ఇద్దరికీ వారధిగా మారి వాళ్ళని కలపడానికి ప్రయత్నించిన మరో స్నేహితుడు శ్రీధర్ కూడా రాంబాబులోని పిరికితనాన్ని ఎస్కేపిజాన్ని పిజాన్ని స్వార్థపూరితత్వాన్ని అసహించుకోవటం ప్రారంభించి కళ్యాణికి సలహా ఇచ్చాడు ఒక పనికిదాని వ్యక్తి కోసం దిగులుతో ఏడుస్తూ అతని కోసం నిరీక్షిస్తూ ఎందుకమ్మ కళ్యాణి నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు పొరపాటున కాలు జారి కింద పడ్డామని లేవకుండా అలాగే ఏడుస్తూ కూర్చుంటామా లేవాలి గాయానికి మందేసుకోవాలి మారణ గాయం చూస్తూ మరోసారి కింద పడకుండా అప్రమత్తంగా ఉండాలి అంతేకాని ఇలా ఏడుస్తూ ఉంటే నీ జీవితంతో పాటు ఆ చిన్నారి తల్లి భవిష్యత్తు కూడా పాడు చేస్తావు అని చెప్తున్న శ్రీధర్ కళ్యాణి కళ్ళకి హితబోధ చేస్తున్న కృష్ణ పరమాత్మలా కనిపించాడు ఆ క్షణం నుంచి అతడిని తన సోదరుడిగా భావిస్తూ కష్టసుఖాలు పంచుకుంటూ రాంబాబుని మర్చిపోవడం ప్రయత్నించింది భార్య అదుపాజ్ఞల్లో నిస్సిగ్గుగా బ్రతికే రాంబాబుకి పిల్లను చూడాలని ఉన్నా కంట్రోల్ చేసుకుని సహనం ఉంది అందుకే కాలగర్భంలో మరో నాలుగేళ్లు గడిచినా కళ్యాణి ఆరోగ్యంలో అనూహ్యమైన మార్పులు వచ్చినా భార్య మాట జవదాడని బుద్ధిమంతుడనే బిరుదు నిలబెట్టుకోవడం కృషి చేస్తూనే ఉన్నాడు ఇప్పుడు కళ్యాణికి ఆరోగ్యం బాగాలేదు హాస్పిటల్లో అడ్మిట్ చేశాడు శ్రీధర్ ఆమెని చూడటానికి కాదు ఆమెకి సేవ చేయటానికి కూడా రాంబాబు వెళ్ళాలి అది అతని బాధ్యత పంచభూతాల్లో అగ్ని తప్ప సూర్యుడు చంద్రుడు నీరు వాయువు అన్నీ చూశాయి అతను ఒకనాడు కళ్యాణి మెడలో కట్టడాన్ని కానీ అగ్ని సాక్షి ప్రబలమైంది అనుకునే భార్య కళ్యాణి గురించి తెలిసిన ఆమెని అతని భార్యగా అంగీకరించలేదు ఆమోదించలేదు అందుకే అతనికి తన బాధ్యతల గురించి ఆలోచించే జ్ఞానం లేదు అయితే ఆమెతో పంచుకున్న ప్రేమానురాగాలు పెంచుకున్న మమతానుబంధాలు మర్చిపోలేకపోతున్నాడు కారణం ఇంకా మనసు చావలేదు కళ్యాణం చూడటానికి వెళ్ళాలని ఉన్నా ఎక్కడికి వెళుతున్నావు అని అడిగే భార్యకి సమాధానం చెప్పే సాహసం అతనికి లేదు బుజ్జగించి బతిమాలి వెళ్లే చాకచక్యం అంతకన్నా లేదు ఫలితంగా అతని కోసం ఎదురు చూసిన కళ్యాణి కళ్ళు శాశ్వతంగా మూసుకుపోయాయి అప్పుడు వచ్చింది అతని నోటి నుంచి ఒక్క మాట తను తను పోయిందట శాంత ఒక్కసారి వెళ్ళి చూసి వస్తాను శాంత గంభీరంగా తను బయలుదేరింది పదండి వెళ్ళటం మన ధర్మం అతను ఆమె కదిలాడు సతీ సమేతంగా మరో సతి అంత్యక్రియలకు హాజరైన రాంబాబును చూస్తే అసహ్యం జుగుప్స ఉప్పెన్ల కలిగాయి శ్రీధర్లో భార్య వెనకాల కళ్యాణి శివన్ దగ్గర పది నిమిషాలు మౌనం పాటించిన రాంబాబు ఎవరికీ చెప్పకూడదన్న సంప్రదాయం పాటిస్తూ బయటకు కదిలాడు ఇంటికి వెళ్ళగానే తాళం తీసి లోపలికి వెళుతూ అంది అతని భార్య స్నానం చేసి బట్టలు తడిపేయండి అతను మౌనంగా బాత్రూంలోకి నడిచాడు ఇదేనండి సతీ సమేతుడు కథ కథ ఎలా తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి మన ప్రయాణం కొనసాగుతూనే ఉంటుంది ఆ ప్రయాణంలో మీరు కూడా భాగమయ్యేందుకు మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అలాగే ఇప్పటి వరకు మన కథలు విన్నవారు నచ్చినట్లే తప్పకుండా లైక్ కూడా చేయండి మళ్ళీ రేపు కలుసుకుందాం ఇట్లు మీ లక్ష్మి